Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవుని యొద్దనే రక్షణ దొరుకును. మీకా గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. దేవుని మాటకు లోబడక ఆయన సన్నిధి నుండి దూరముగా పోవుటకు ప్రయత్నించినప్పుడు ప్రవక్త అయిన యోనా చేప కడుపులో ఉండగా చేస్తున్న ప్రార్థన ఏమనగా, సర్వ శరీరులకు రక్షణ అనేది దేవుని యొద్దనే దొరుకును అని, ఆయన సన్నిధిలోనే మన ప్రాణములకు నెమ్మది విమోచన దొరుకును అని ప్రార్థిస్తున్నాడు. అతని జీవితంలో ప్రవాహములు అతన్ని చుట్టుకొని తరంగములు అతన్ని కప్పియుండగా బ్రతుకుటకు ఇక నిరీక్షణ లేని సమయంలో దేవుడే అతనికి రక్షణాధారముగా ఉండెను. ప్రార్థన. ప్రభువైన యేసు, మా చుట్టూ ఉన్న సమస్యల వలయంలో నుండి మమ్మును తప్పించి రక్షించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.